ఆ వచనములో మనకు అర్థమవుతుంది ప్రతి వ్యక్తి జయించగలడు. సైతానుడు అంటాడు, ఒరే బాబు, ఎంతమంది సేవకులు పడిపోయారు, ఎంతమంది పాస్టర్లు పడిపోయారు, ఎంతమంది బిషపులు పడిపోయారు, నువ్వే నిలబడతావురా? కాదు, వాక్యం అంటుంది జయించగలము మనము. ప్రభు ఏమన్నాడు? నేను జయించి ఉన్న ప్రకారం ప్రతిరోజు కూడా సైతాన్ని జయించాడు. మాటల్లో జయించాడు, తలంపుల్లో జయించాడు, శోధనలో జయించాడు, ఆయన వ్యక్తిత్వంలో జయించాడు, ఆయన పరిచర్యలో జయించాడు. అలా జయించి జయించి ఎక్కడ కూర్చున్నాడట? తండ్రి సింహాసనములో కూర్చున్నాడు ఆయన. అద్భుతమైన వాక్యం ఏంటి చెప్పనా? జయించు వానిని నాతో కూడా సింహాసనములో నేను కూర్చుండనిస్తాను. ఇప్పుడు మనమందరం ఏ విధంగా ఉండాలట? We must be the overcomers. మనము జయించు వారిగా ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు. జయిస్తేనే పరలోకం ప్రియులరా. హలో, మునిగాం, వచ్చాం, ఎట్టో సిటీపోతున్నాం, ఇక దేవుడు పిలిస్తే అడిగే పోతాం, ఈ ఫీలింగ్లు మానేయండి. జయించు వారికే పరలోక రాజ్యం. నువ్వు జయించకపోతే, జయించలేకపోతే, సాతాను చేతిలో ఒక బలహీనుడు అయిపోతే పరలోకం వెళ్ళలేం ప్రియులారా. జయించు వాడికే ఆ సింహాసనం.